జై దుర్గా భవాని. ఈ మూడు రాశి వారికి విపరీతమైన ధనలాభం, అదృష్టం అనేది కలగబోతుంది. ఆ మూడు రాశి వారు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా నేను చెప్పబోయేది శాస్త్రం. జ్యోతిష్య శాస్త్రంలోనే ఈ మూడు రాశి వారు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందులో ఈ దేవీ నవరాత్రుల్లో వీళ్ళకి విపరీతమైన లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశి వారిపై అమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఎటువంటి భయాలను అమ్మ వీరి దగ్గరకు కూడా రానివ్వదు. ఈ దేవీ నవరాత్రుల సమయంలో అమ్మవారిని 9 రోజులు పూజించడం వల్ల వీరికి కలిగే విపరీతమైన లాభం చాలా ఎక్కువగా ఉంది. వ్యాపారంలో అధిక లాభాలు చూస్తారు. కుటుంబ విషయంలో పట్టుదల మీద ముందుకు వెళ్తుంటారు. రెండవది సింహరాశి. ఈ రాశి వారికి కూడా అమ్మవారు అనుగ్రహం ఉంటుంది. ఎందువలన అంటే అమ్మవారి వాహనం అంటూ అయిన సింహం కాబట్టి అమ్మవారికి సింహరాశి పైన విపరీతమైన దయాజాలి ఉంటుంది. కాబట్టి వీరు కూడా అమ్మవారిని పూజించుకోవడం వల్ల వీరికి వ్యాపారంలో ఎదుగుదల, ఆరోగ్యపరంగా ఎటువంటి చింతలు లేకోకుండా ఉంటాయి. ఈ రాశి వారిపై అమ్మ ఆశీస్సులు ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి వీరు చేయవలసిందల్లా శత్రువులకి దూరంగా ఉండడం, చెడు పనులకి దూరంగా ఉండడం. కొత్త బైకులు కొంటారు, కొత్త కార్లు కొనుక్కుంటారు. ఎల్లప్పుడూ వీరి దగ్గర లక్ష్మీదేవి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మూడవ రాశి గురించి తెలుసుకునే ముందు మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి, నమ్మకంతో పరిష్కరిస్తారు. స్త్రీ పురుష వశీకరణం చేస్తారు. చేతబడి నివారణ 3 రోజుల్లో చేయబడును. మూడవ రాశి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. కావున అమ్మవారి ఆశీస్సులు తులారాశి వారి మీద కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరికి కూడా అధిక లాభాలు రాబోతున్నాయి. కొత్త వస్తువులు కొంటుంటారు, కొత్త కార్లు కానీ వీరు కూడా వీరు చేసే వ్యాపారంలో వీరికి కూడా ఎదుగుదల అనేది చాలా ఎక్కువగా కనబడుతుంది. కాకపోతే వీరికి శత్రు భయం చాలా ఎక్కువ. అలాంటి వారిని ఆ అమ్మవారు వీరి దగ్గరకు కూడా రానివ్వదు. ఎల్లప్పుడూ ఆ అమ్మవారి ఆశీస్సులు ఈ రాశి వారిపై ఉంటాయి. వీరు అమ్మవారిని పూజించడం వలన వీరు అన్నిటిలోనే విజయం సాధిస్తారు. ఈ మూడు రాశి వారు ఎప్పటికీ అమ్మవారిని మర్చిపోకోకుండా అమ్మవారిని పూజించడం వల్ల వీరికి ఈ మూడు రాశి వారికి విజయం అనేది చాలా ఎక్కువగా కనబడుతుంది. కావున వీరు చాలా నిష్ఠతోని భక్తితోని అమ్మవారిని పూజించడం వల్ల విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ 27 తర్వాత అనుకోలేని లాభాలు వీరు పొందుతారు. అమ్మ ఆశీర్వాదం ఎల్లప్పుడూ వీరికి ఉంటుంది. జై భవానీ, జై జై భవానీ. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ రాశి ఏదో కామెంట్ చేసి చెప్పండి, మీ గురించి కూడా చెప్తాము. జై భవానీ.